Praise lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును. ప్రభునందు ప్రియులారా, ఈరోజు నూతన సంవత్సరం 2026 సంవత్సరానికి దేవుడు మనల్ని నడిపించాడు. 2025 సంవత్సరం అంతా కూడా దేవుని కాపుదల్లో ప్రతిరోజు వాక్యాలు చేయటానికి, అలాగే మరి దేవుని యొక్క వాగ్దానాలు పంచటానికి, అలాగే ప్రతి ఒక్కరికి మొబైల్ ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా అనుదిన వాక్యం, అనుదిన వాగ్దానం పంపడానికి దేవుడు కృప చూపించాడు. ఈరోజు మరి మనం 2026 సంవత్సరంలోకి ప్రవేశించాం. దేవుని నామానికి మహిమ కలుగును. ఈరోజు దేవుని యొక్క మాట, దేవుడు ఖచ్చితంగా వాగ్దానపూర్వకంగా సంఘంతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఆదికాండము 50వ అధ్యాయము 24వ వచనంలో నుంచి ఈరోజు దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు. ఆదికాండ సమయంలో గొప్పగా దేవుడు వాగ్దానం అందించాడు మనకి. వాక్యం ఏం చెప్తుందంటే, యోసేపు తన సహోదరులను చూచి, నేను చనిపోవచ్చున్నాను, దేవుడు నిశ్చయముగా మిమ్మును చూడవచ్చే, ఈ దేశంలో నుండి తాను అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో ప్రమాణం చేసి ఇచ్చిన దేశంలోకి మిమ్మల్ని తీసుకొని పోనని చెప్పాను. మరియు యోసేపు, దేవుడు నిశ్చయముగా మిమ్మల్ని చూడవచ్చును, అప్పుడు మీరు నా ఎముకలను ఇక్కడి నుండి తీసుకొని పోవాలని చెప్పి ఇశ్రాయేలు కుమారు చేత ప్రమాణం చేయించుకుని రాయబడింది. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం మనకేంటంటే, దేవుడు నిశ్చయముగా మిమ్మల్ని చూడవచ్చును. దేవుడు నిశ్చయంగా ఈ సంవత్సరంలో మనం చూడటానికి ఆయన పరలోకం నుండి మన ఎంతకు దిగి వచ్చును అనమాట సత్యము. వాక్యం సెలవిస్తుంది, భూమి ఆకాశం గతించినవి నా మాట ఎన్నడూ కూడా గతించమని దేవుడు సెలవించాడు. స్తోత్రం కలుగుగాక. కాబట్టి భూమి ఆకాశం గతించిపోవచ్చు, దేవుని మాట ఎన్నడూ కూడా గతించవు. నిశ్చయంగా ఆయన మనం దర్శిస్తాడు. వాక్యం సెలవిస్తుంది. వాక్యం లోతులోకి వెళితే దేవుడు శారాన్ని దర్శించాడు, దేవుడు ఇశ్రాయేలు ప్రజలను దర్శించాడు. ఆ తర్వాత సమూయేలు గ్రంథంలోకి వెళితే దేవుడు హన్నాను దర్శించాడు. ఇలాగ మనం చూసుకుంటూ వెళితే చాలా మందిని దేవుడు దర్శించేట్టుగా చూస్తూ ఉంటాం పిల్లలు. ఒక చోట రాయబడింది, మానవుడిని దేవుడు దర్శించడానికి మానవుడు ఏ పాటి వాడు అని రాయబడింది. నిజమే కదా, మానవుడు ఏ పాటి వాడు దేవుడు దర్శించడానికి? అయితే ఉదయకాల సమయంలో మనం ఒక విషయం జ్ఞాపకం చేసుకోవాలి. ఏంటంటే, ఆయన స్వరూపం చేయబడిన మనం అంటే ఆయనకు చాలా ఇష్టం. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. 25 సంవత్సరాలు మన జీవితంలో 2025 సంవత్సరం వరకు దేవుడు మన కాపుదలనిచ్చాడు. గుర్తుపెట్టుకోండి, 26 సంవత్సరాలు కూడా దేవుడు మనల్ని కాపాడబోతున్నాడు. యోసేపు తోడుగా ఉన్నట్టుగా మనకు తోడుగా ఉంటాడు. పరిశుద్ధులు విశ్వాసులైనటువంటి వారందరిని దర్శించినట్లుగా దేవుడు మనల్ని కూడా దర్శించబోతున్నాడు. సందేహం లేదు. పరిస్థితులు అనుకూలంగా లేకపోవచ్చు, మనుషులు విడిచిపెట్టి వెళ్ళిపోవచ్చు, ఆర్థిక ఇబ్బందులు నిన్ను ఘోరంగా బాధపరిచి ఉండొచ్చు. అయితే ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి పిల్లరా, ఉదయకాల సమయంలో దేవుడు మరొకసారి మాట్లాడతాడు. దేవుడు మనల్ని దర్శిస్తాడు. ఖచ్చితంగా దేవుడు మనల్ని దర్శిస్తాడు. ఎక్కడ దర్శిస్తాడని చూస్తే పిల్లరా, దేవుని సన్నిధిలో దేవుడు దర్శిస్తాడు. చూడండి, శారాను దేవుడు దర్శించినప్పుడు, అబ్రహామును దేవుడు దర్శించినప్పుడు, అబ్రహాం ఇంట్లోనికి దేవుని యొక్క దూతల్ని దేవుడిని ఆహ్వానించి ఆతిథ్యం ఇచ్చాడు అబ్రహాం. వెంటనే దేవుని యొక్క వాగ్దానం వెలువడైపోయింది. మరుసటి సంవత్సరం కల్లా నీకు ఒక కుమారుడు అనుగ్రహిస్తానని చెప్పేసి దేవుడు మాట ఇచ్చేసాడు, దర్శించేశాడు. అన్నాన్ని దేవుడు ఎక్కడ దర్శించాడు? అన్నాన్ని షిలోహు దేవాలయంలో దేవుడు దర్శించాడు.
అయితే దేవుడు దర్శించే సత్యమైతే దేవుడు దర్శనం పొందుకోవడానికి మనం ఎక్కడ ఉండాలనేది ఒక ఆలోచించాల్సిన విషయం. ఈ ఉదయకాల సమయంలో దేవుడు దర్శిస్తాడు, ఆయన మాట ఇచ్చి తప్పేవాడు కాదు. ఆయన దర్శనం మనకు కలగాలంటే మనం ఎక్కడ ఉండాలి? దేవుని సన్నిధిలో, దేవుని మందిరంలో, దేవుని ఆలయంలో ఉండాలి. ఆ రీతిగా దేవుడు ఉండే నివాస స్థలాన్ని కనుగొని అక్కడ వెళ్ళగలిగితే ఖచ్చితంగా దైవ దర్శనం మనకు దొరుకుతుంది. ఉదయకాల సమయం దేవుడి మాటలు దీవించుగాక. ఖచ్చితంగా మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మీ పరిస్థితుల్ని, మీ యొక్క పనిబాట్లు అన్నింటిలో దేవుడు మీకు దర్శనం ఇచ్చి తన కృపని ఇచ్చి నడిపించి ఈ సంవత్సరం అంతా దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు తోడుగా ఉన్నట్టుగా, ఇశ్రాయేలు ప్రజల ముందు మేఘస్తంభంగాను అగ్నిస్తంభం నడిచినట్లుగా మనతో కూడా నడిచి కాచి కాపాడును గాక. ఆమేన్. Wish you happy new year. నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలో అన్ని విషయాలు దేవుడు మీకు మేలు చేయనట్లుగా, మీ ప్రయత్నాలను సఫలం చేయనట్లుగా దేవుడు మీకు అనుగ్రహించును గాక. ఆమేన్.